అందరికీ నమస్కారం అండి. ఈరోజు పూర్ణం బూరెలు ఈజీ పద్ధతిలో ఏ విధంగా చేయాలో చూపించబోతున్నా అండి. ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. నీళ్లు వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత నీళ్ళు ఉంచేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నెలో లీటర్ వాటర్ వేసుకుని మరిగించుకున్నాను. ఇందులో కందిపప్పు వేసుకొని ఉడికించుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత ఇందులోని వాటర్ అన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వాటర్ అన్నీ వంచేసిన తర్వాత ఏ గ్లాస్తో కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకోవాలి. ఆరు ఇలాచి తీసుకున్నాను. పొట్టు తీసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కందిపప్పు, బెల్లము, ఇలాచి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల వారం రోజుల నిల్వ ఉంటాయండి బూరెలు అనేది. కొద్దిగా చల్లారిన తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి పూర్ణంని. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. బియ్యపిండితో వేసుకుంటే బూరెలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నా అండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువగా వేయకూడదు. ఈ మాత్రం ఉంటే సరిపోతుందండి. పూర్ణం చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా పూర్ణంని డిప్ చేస్తూ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఇందులో ఒక్కొక్కటి వేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. రెండు నిమిషాల వరకు కదపకూడదు. రెండు నిమిషాల తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలండి. ఇవి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. బియ్యపిండితో పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి.